MP election నడుస్తున్నాయి సికింద్రాబాద్, మనం padmarao nagar park ఉన్నాం. వాకర్స్ అంతా ఏమనుకుంటున్నారు, ఏ పార్టీకి గెలిచే అవకాశం ఉంది అనుకుంటున్నారు?
ఇలా 100కి 100 రూపాయలు kishan reddy గెలుస్తాడు 100%.
ఎందుకు దానం నాగేందర్ కోటేరా?
నాగేంద్రకి ఎవరికి ఏ రోటు, ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్నాడు, తర్వాత పార్టీలు మారుతాడు. ఇంతకుముందు తెలుగుదేశము ఇవన్నీ అయితే ఆయన ఇష్టమేనా? ఆయనకు దానా నాగేందర్కు ఏ చేతి పెడితే అక్కడ వేస్తారా ఓటు?
రేవంత్ రెడ్డి నా ముఖం చూసి ఒకటే అంటున్నాడు.
రేవంత్ రెడ్డి ముఖం చూసి, రేవంత్ రెడ్డి చూసి ఎవరే ఓటు?
అంతేనా?
ఏంటంటే అక్కడ kcrకు ఎగనెస్ట్గా కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ కాబట్టి కాంగ్రెస్ kcr ఓటు అది.
అంతే.
ఎందుకంటే ఇక్కడ kcr పోవాలనే, కానీ రేవంత్ రెడ్డిని చూసో లేకపోతే రాహుల్ గాంధీని చూసుకో ఓటు వేయలేదు ఇక్కడ. ఇది తెలంగాణలో. తెలంగాణ ప్రాంతీయ పార్టీలు అన్నీ మొత్తం ఇండియాలో ప్రాంతీయ పార్టీలు అన్నీ కరప్టెడే. ఏదైనా సరే కన్యాకుమారి నుండి నేషనల్ పార్టీ నుండి ఇక్కడ డిఎంకే దగ్గరికి వెళ్ళాడు, అన్ని పార్టీలవే. ఇవి లాస్ట్ టైం 10 ఇయర్స్లో ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, నేషనల్ పార్టీ కాంగ్రెస్ ఉంది, తర్వాత బీజేపీ ఉంది. బీజేపీ ఇవాళ 450 సీట్లలో కాంటాక్ట్ చేస్తుంది. కాంగ్రెస్ ఏం చేస్తుంది? 300 లోపల చేస్తుంది. ఇది సాలిడ్ గవర్నమెంట్ రాదు. అంటే వచ్చేది ఏంటంటే మనకు ఆల్టర్నేటివ్ కనబడేది సాలిడ్ గవర్నమెంట్ ఉండి కరప్షన్ లేకుండా నడిపించేది ఒకటి బీజేపీ. కాబట్టి నరేంద్ర మోడీ, ఎందుకంటే ఈ ప్రాంతీయ పార్టీలు మొత్తము కుటుంబంతో అన్నీ కరప్షన్ చేసుకుంటా ఇండియాను రాజు చేస్తాను. తర్వాత ఈ ఉచితాలు ఇష్టం వచ్చినట్టు పైసలు అప్పు చేస్తాను, తర్వాత పబ్లిక్ పంచుతాను, పబ్లిక్ పైస్ తోటి ఓటు కొంటుండు. మన ట్యాక్సీ కట్టిన దాంతో ఓటు కొంటుండు. సరే అప్పులు చేస్తాను, వడ్డీలు కడతాను. వాళ్ళు నేను ఉన్నాను చెప్పు ఎంజాయ్ చేసుకుంటాం, దేశం ఏమైతే నాకేమని దేశం గురించి ఆలోచించే ప్రాంతీయ పార్టీలు ఒక్కటేది కాబట్టి దేశానికి ఆలోచించేది ఒకటి బీజేపీ. కాబట్టి ఎప్పుడైనా సరే దేశానికి బీజేపీ రావాల్సిందే.